నమస్కారం మేడం, మీ పేరు?
నమస్కారం. కళ్యాణి.
ఎక్కడి నుంచి వస్తారు మేడం?
నేను శ్రీనగర్ కాలనీ నుంచి.
ప్రతి వారం చూస్తున్నా మేడం, టూ వీక్స్ అవుతుంది రెగ్యులర్ వస్తుంది.
నేను ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎవ్రీ థర్స్డే కంపల్సరీ వస్తాను, పక్కా మిస్ అవ్వదు.
సెవెన్ ఎయిట్ మిస్ అవ్వదు.
అదే ఇక్కడ రావడం వల్ల హ్యాపీగా ఉంటాను, మనశ్శాంతి, కొంచెం దేవుణ్ణి చూస్తే ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతూ హాయి ఉంటాను.
మీరు ఏం జాబ్ చేస్తారు?
నేను ఫిలిం ఇండస్ట్రీలో చేస్తానండి, ప్రొఫెషనల్ కొరియోగ్రాఫర్.
ఎట్లా అనిపిస్తుంటుంది?
ఏంటండి?
ఎట్లా అనిపిస్తుంటుంది ఇక్కడ మీకు?
ఇక్కడ వస్తే ఆ, ఇక్కడ వస్తే ఏం లేకపోయినా ఒక ఆనందంగా ఉండుద్ది.
చాలా మందికి
డబ్బు ఇవేం గుర్తురావు, ఆయన మాత్రమే కనిపిస్తే, ఆయన ఉంటే చాలు అనిపిస్తూ ఉంటుంది. అదొకటి. అందరికీ ఆయన మంచి చేస్తాడు, ప్రతి ఒక్కరు నమ్ముతారు ఆయన్ని. ఆయన కోసమే ఎవ్రీ థర్స్డే వస్తాం. అందరికీ మంచి చేయాలని కోరుకుంటున్నాను అంతే.
చాలా మందికి కనిపిస్తారు, వాళ్ళతో మాట్లాడుతున్నాడు అనిపిస్తుంటుంది మీకు ఎప్పుడైనా అనిపిస్తుంది?
మాట్లాడేదాన్ని ఆయన ఎవ్రీ థర్స్డే రప్పిస్తున్నారు కదండి, ఆయన పిలుస్తేనే కదా మేమందరం వస్తుంది.
షిరిడి షిరిడి వెళ్ళారా?
వెళ్ళామండి.
ఎన్నిసార్లు వెళ్ళారు?
నేను టూ టైమ్స్ వెళ్ళానండి.
ఎక్కడ మంచిగా అనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంటుంది మేడం షిరిడి?
ఏంటండి? చాలా బాగా అనిపిస్తుంది అండి అక్కడ షిరిడి.
చాలా
ఆయన ఎప్పుడు రప్పిస్తే అప్పుడు వెళ్ళడం, అదైతే హండ్రెడ్.
ఓన్లీ థర్స్డేనా మేడం, లేకపోతే ఏ వీక్ అయినా వస్తుంటారా?
నాకు థర్స్డే అని కాదు, నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు వస్తాను. థర్స్డే ఇంపార్టెంట్ అలా ఏం లేదు, రేపైనా రావచ్చు, ఈవినింగ్ రావచ్చు, అలా వస్తూ ఉంటాను.
బాబా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేస్తారు.
ఏమో అలా వెళ్తుంటే ఆయన ముఖం చూసి ఆగిపోతూ ఉంటాను. ఇక్కడ వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాను అంతే. ఆయన అందరికీ మంచి చేయాలి, నాకని కాదు అందరికీ మంచి చేస్తే చాలు, దాని మించి ఏం లేదు.